సురేష్ ఏడా? సురేష్ రా.
కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆన శృణ్వన్నోతి విస్యేద సాదనం. శ్రీమహాగణాధిపతయే నమః. ప్రణో దేవి సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శతమానం పురుషస్యతేంద్రియ ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి.
భవతి శతాయ పురుషస్యేంద్రియ ప్రతిష్టతే. సరం యోరావరుణేమహే
గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవే స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జగాతు భేషజం శం నో అస్తు ద్విపదే శం చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి.
అన్న ఇటు వచ్చేసి దగ్గరికి రానా అన్న, కొంచెం వెనక్కి రానా.
అన్న అందరూ చూడన్న అన్న అన్న రెడీనా రెడీ రెడీ.
మూడోసారి శ్రీధర్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా గెలిచినందుకు చాలా ఆనందంగా ఉంది. దానికి రాజరాజేశ్వరమ్మ దయ కృప ఉన్నందువల్ల ఈ కా ఈ మూడోసారి గెలవడం జరిగింది. ఎల్లవేళలా అమ్మకి ఎప్పుడు కృతజ్ఞతగా ఉంటాము. అదేవిధంగా శ్రీధర్ రెడ్డి గారు మూడోసారి గెలిస్తే నరేష్ వాళ్ళ బృందం అందరూ కలిసి కాలినడకన ఇక్కడి నుంచి తిరుమలకు వస్తానని మొక్కున్నారు. వాళ్ళు ఈరోజు బయలుదేరుతున్నారు. వాళ్ళ ప్రయాణం ఎలాంటి ఇబ్బందులు లేకుండా హ్యాపీగా జరగాలని కోరుకుంటున్నాను. వెంకటేశ్వర స్వామి కూడా అనుగ్రహం కూడా అందరికీ ఉండాలని, అదేవిధంగా శ్రీధర్ రెడ్డి గారు కూడా ఉండాలని కోరుకుంటున్నాను.